నాలుగు వందల అరవై ఒకటో సర్వే నెంబర్లో రెండు ఎకరాలు భూమి మా తాత వాళ్ళు స్కూలుకు ఇనాముగా ఇచ్చినారు. ఆ స్కూల్ ముందర ప్లేస్లో మేము బతుకుదెరువు కోసం ఒక చిన్న షాప్ కట్టుకొని అక్కడ కిరాణా షాప్ పెట్టుకుంటే ఈ పార్టీల పరంగా మేము వైసీపీ పార్టీ కోసం పనిచేసినామని చెప్పి ఆ మంత్రి గారి ప్రోద్బలంతో ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు వచ్చి ఈరోజు మా షాప్ను ఈ విధంగా చేశారు. ఈ ఈ ప్లేస్లో ఇప్పుడు కూడా మా మా మాకు మా అమ్మ పేరుతో ఉంది, మొత్తం రాసి లేదు. ఇంకా మా అమ్మకు అర్ధ ఎకరా ఉంది ఈ ప్లేస్ కూడా. ఇప్పుడు మేము ఇక్కడ స్కూల్ ప్లేస్ ఇచ్చినాం కదా అని చెప్పేసి ఆ షాప్ దానివల్ల ఇక్కడ ఒక షాప్ పెట్టినాము. దానికోసం ఈరోజు మేము వైసీపీ పార్టీ కోసం పనిచేసినామని చెప్పి టీడీపీ వాళ్ళు ఈ విధంగా మా షాప్ను నాశనం చేసినారు. ఇది ఎక్కడైనా న్యాయం ఉందా? ఈ రోడ్డు మామూలు పల్లెకు వెళ్ళే రోడ్డు, దీంట్లో రోజు రెండు ట్రిప్పులు బస్సు మాత్రమే వెళ్తుంది. ఇక్కడ ఎక్కడ ట్రాఫిక్ ఉంది? రోడ్డుకు కూడా అడ్డం లేవు ఈ షాపులు ఏమి అయినా కూడా రాజకీయ కక్షతోనే ఈ విధంగా చేసినారు.